Hi friends, welcome back to Venkyvara vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి శనగలు టమాటా కర్రీ వండుకుందాం. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారా మావి? ప్లీజ్ వీడియోస్ చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి Venkyvara వ్లాగ్స్ని. పోపు గింజలు అయితే వేగిపోతున్నాయి. వేగాక ఆనియన్స్ వేసేసుకుందాము. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ వేగాక కరివేపాకు వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం గోలాక కరివేపాకు అయితే వేసుకుందాము. మీరు ఈరోజు ఏం కర్రీ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. నేను శనగల టమాటా అయితే ఈరోజే ఫస్ట్ టైం వండుతున్నాను, ఎప్పుడు వండలేదు నేను శనగల టమాటా. కరివేపాకు గోలాక పసుపు వేసేసుకుందాము. ఇప్పుడైతే పసుపు వేసేసుకుందాము. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టమాటా వేసేస్తాను. ఇదిగోండి టమాటా. టమాటా కొంచెం గోలాక శనగలు అయితే వేసేసుకుందాం మనం. ఇప్పుడు టమాటా గోలిందో చూసేస్తాము. ఓకే, టమాటా కొంచెం గోలింది. ఇప్పుడైతే శనగలు వేసేసుకుందాము. ఇవైతే ముందుగా నానబెట్టేసి ఉంచాను నేను. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసి కలిపేద్దాం ఒకసారి. ఇవి తెల్ల శనగలు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. షార్ట్ వీడియోస్ కూడా అసలు వ్యూసే రావటం లేదు ఈ మధ్య. ప్లీజ్ వీడియోస్ అయితే చూసి షేర్ చేయండి. లైక్ కూడా చేయడం లేదు అసలు, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. కాసేపు గోలాక ఉప్పు కారం వేసేసుకుందాము. ఇప్పుడైతే చూసేద్దాం కొంచెం గోలాయేమో. ఓకే, కొంచెం గోలాయి.
ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం వేసేసుకుందాం. ఇప్పుడు కారం వేసేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాము. రెడ్గా ఉందని కారం బాగా వేసుకున్నారనుకోకండి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని వాటర్ పోటే పోసేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ పోసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కర్రీ ఒకసారి కలిపేసుకొని ఆఫ్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఆఫ్ చేసేయడమే. ఆఫ్ చేశాక చల్లగా అయిన తర్వాత సూప్ అనేది కొంచెం చిక్కబడుతుంది. Okay friends, bye. Please like, share, comment, subscribe to Venkyvara vlogs. Bye friends.